కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం రెండు వేల ఇరవై ఐదులో చాలా రకాల ఇబ్బందులు అయితే చూడడం జరిగింది. అంటే పంచభూతాల ద్వారా కావచ్చు, వ్యక్తిగతంగా ఎవరికి వారికి కావచ్చు, ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ చూడడం జరిగింది.
అవునండి,
ఇప్పుడు ఈ రాబోయే రెండు వేల ఇరవై ఆరులో ఏ రకంగా ఉండబోతోంది? విపత్తులు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మరి దాని నుంచి జాగ్రత్త పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? వాటి గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనకు ఈ సంవత్సరము గురువు రాజవుతున్నాడు. అలాగే ఈ సంవత్సరము ఉగాది రోజున చతుర్గ్రహ కూటమి కూడా ఏర్పడబోతూ ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి విపత్తులు జరుగుతాయి అంటే గనక ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, అంటే విషజ్వరాలు రావడము, అంతు చిక్కని వ్యాధులు సోకడము, అలాగే ప్రకృతి పరంగా వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి విపత్తులు, ఇవన్నీ కూడా ఈ పరాభవ నామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభమవుతూ ఉంటాయి. మళ్ళీ ముఖ్యంగా ఏమిటి అంటే గనక గురువు ఎప్పుడైతే కర్కాటక రాశిలో అడుగు పెడతాడో ఆ సమయంలో ప్రకృతిలో అనేక రకాలైనటువంటి బీభత్సాలు జరుగుతాయి.
ఎప్పుడు జరుగుతోంది కర్కాటక రాశి?
ఇది జూన్ రెండవ తారీఖు రోజున గురువు కర్కాటక రాశిలో అడుగు పెట్టేటటువంటి సమయంలో ఈ యొక్క విపత్తులు జరుగుతాయి. అంటే జూ జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, అంటే జూన్ రెండవ తారీఖు, జూలైలో మాత్రం ప్రమాదాలు జరుగుతాయి.
ఆరు నెలలు.
ఎప్పుడైతే అడుగు పెడతాడో దాని తర్వాత ఒక్కొక్క విపత్తులు ప్రారంభమయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి చేంజెస్ వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం విపరీతంగా రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరగడము, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని నరుక్కోవడము, ఇలాంటివి ఎక్కువ. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదులో భార్యను భర్త చంపేయడము, భర్తను భార్య చంపేయడం, ఇలాంటివి ఎన్నో, అంటే ఎప్పుడూ కూడా చూడలేనట్టుకున్నటువంటివి అన్నీ చూసేసాం. రెండు వేల అన్నీ అంటే దా దరిద్రాల అకృత్యాలు చూసాము, అత్యాచారాలు చూసాము, అలాగే బస్సు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, ఇలా ఎన్నో రకాలైన ఘోరాలు రెండు వేల ఇరవై ఐదులో చూసాము.
కుక్కర్లో పెట్టి ఉడకబెట్టడాలు అవును.
అంతకు మించి జరిగేటటువంటి విషాదమైనటువంటి సిచ్యువేషన్స్ రెండు వేల ఇరవై ఆరులో జరుగుతాయి. అంటే ఇవే ఇంత ఘోరంగా అంటే ఇంకా రెండు వేల ఇరవై ఆరులో రాబోయేటటువంటి పరాభవనామ సంవత్సరం రాజకీయ నాయకులకు పరాభవాలు మొదలవుతూ ఉంటాయి.
ఆహా. అవును.
సినిమా ఇండస్ట్రీలో కుళ్ళు, కుతంత్రాలు, రాజకీయాలు, విమర్శలు, విప్ అంటే విపరీతమైనటువంటి ట్రోలింగ్కి గురవుతారు.
అవును.
అలాగే ఈ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో వెండి తెరలన్నీ తగ్గిపోతాయి, బుల్లి తెరలన్నీ పెరిగిపోతాయి.
హ్మ్.
అంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నీ పెరిగిపోతూ ఉంటాయి.
ఆల్రెడీ ఇప్పుడు చూస్తున్నాం.
అంటే ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి వచ్చేసరికి ఇంకా విపరీతంగా పెరి ఎరిగి ఎక్కువైపోతాయి, పెరిగిపోతూ ఉంటాయి.
హ్మ్. ఎక్కువ అవుతుంది. హ్మ్.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సినిమా రాజకీయ రంగాల్లో. ఈ రాజకీయ రంగంలో అయితే విమర్శలు, గొడవలు, కుళ్ళు, కుతంత్రాలు, ఒక్కొళ్ళ మీద ఒక్కొళ్ళు దుమ్మెత్తిపోయడము, ఇక నోటికి అడ్డు అదుపు ఉండదండి.
హ్మ్. హ్మ్.
ఇక అంటే అలాంటి నీచాతి నీచమైనటువంటి వివాదాలు రాజకీయంలో మొదలవుతూ ఉంటాయి.
ఓకే.
అలాగే రానున్న కాలంలో రెండు వేల ఇరవై ఆరులో గురువు ఎప్పుడైతే కర్కాటక రాశిలో అడుగు పెడతాడో వైద్య రంగంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. అంటే వైద్య వ్యవస్థ అనేటటువంటి పూర్తిగా కమర్షియల్కి మారిపో అదిగా ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, అబ్బా హాస్పిటల్కి వెళితే ఒక లక్ష రూపాయలు ఖర్చు అయిపోక తప్పదురా నాయన, అలాంటిది ఇంకా పెరిగిపోయేటటువంటి అవకాశాలు.
హ్మ్.
చిన్న జ్వరం వచ్చింది అని అనుకున్నా కానీ మనం మామూలుగా జ్వరం వస్తే అప్పట్లో ఏంటంటే ఒక ట్యాబ్లెట్ వేసి పడుకునేవాళ్ళు, లేదా డాక్టర్ ఒక ఇంటికి వచ్చి ఒక ఇంజక్షన్.
అవును.
ఇప్పుడు అలా కాదు, జ్వరం వచ్చినా కూడా అడ్మిట్ చేసుకునేటటువంటి దౌర్భాగ్యం ఏర్పడుతూ ఉంటుంది.
అవును.
అంటే అలాంటి సిచ్యువేషన్, అంటే ఈ యొక్క వైద్య రంగంలో ఎన్నో మార్పులు జరుగుతాయి, గొడవలకు దారి తీస్తూ ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి విధానాలు ఈ యొక్క రంగంలో జరుగుతూ ఉంటూ ఉంటాయి.
అవును.
ముఖ్యంగా ఇంకా జరిగేటటువంటి అంశాలు ఏంటి అంటే గనక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అంటే అనేక రంగాలలో, అన్ని రంగాలలో కూడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు జరిగిపోతున్నాయి.
అన్ని రంగాలు.
అలాగే మీడియా రంగంలో కూడా ఎనలేనటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ముఖ్యంగా ఈ సంవత్సరములో వచ్చేసరికి మనము తెలియకూడనటువంటివి ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాము. అలాగే ప్రపంచ దేశాలలో యుద్ధ వాతావరణం మొదలవుతూ ఉంటుంది.
హ్మ్.
ఆల్రెడీ పోయిన సంవత్సరం యుద్ధ వాతావరణం జరిగింది రష్యా, యుక్రెయిన్, అలాగే మన భారతదేశానికి, అలాగే అండమాన్ దీవులకి, ఇట్లాంటి కొన్ని కొన్ని దేశాల్లో కూడా, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కూడా యుద్ధ వాతావరణాలు మొదలయ్యాయి.
అవును.
ఈ సంవత్సరము అతిపెద్ద యుద్ధ వాతావరణం ఏంటి అంటే కులద్వేషాలు, మతద్వేషాలు ఇవి విపరీతంగా పెరిగిపోతాయి.
హ్మ్. ఓహ్!
ఆల్రెడీ బంగ్లాదేశ్లో ఒక వ్యక్తిని, అంటే ఎవరు మాట్లాడలేదు కానీ అలా ఒక వ్యక్తిని, మన ఇండియన్ ఒక హిందూ ఉన్నటువంటి వ్యక్తిని చెట్టుకు కట్టేసి, మెడలో తాడు వేసేసి, నగ్నంగా నిలబెట్టి అతన్ని కొట్టి చంపి సజీవ దహనం చేసేశారు. అంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో మనము, అంటే హిందువుల మీద ఎన్నో రకాలైనటువంటి వ్యతిరేక భావనలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
దానివల్ల పోరు మొదలవుతూ ఉంటుంది, విద్వేషాలు మొదలవుతూ ఉంటాయి. అలాగే ఎన్నో రకాలైనటువంటి రాజకీయ నాయకులు దీన్ని అలసుగా తీసుకునేటటువంటి పరిస్థితులు రెండు వేల ఇరవై ఆరులో మొదలవుతాయి. రైలు ప్రమాదాలు, అలాగే బస్సు ప్రమాదాలు, కార్ల ప్రమాదాలు, అంటే ఈ యొక్క శని యొక్క ప్రభావం వల్ల, శని మీనరాశిలోకి ఎంటర్ అయ్యాడు కాబట్టి ఈ యొక్క విధానాలు అంటే రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతాయి.
ఆ! ఓకే. వాహన ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి.
వాహన ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతాయి. కాబట్టి ఎవరైతే వాహనాలు నడిపిస్తారో మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటోడు అజాగ్రత్తగా ఉంటే మన ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతాయి. కాబట్టి కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యకాలంలో కనుక చూసుకున్నట్టయితే చిన్న చిన్న పిల్లలు అంటే దాదాపుగా ఇరవై సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
వాళ్ళ మీదనే శని ఎక్కువగా ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి వాళ్ళు వాహనాలు నడిపించేటటువంటి సమయంలో కావచ్చు, బైకులు నడిపించేటటువంటి సమయంలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరము ముఖ్యంగా మంచి దానికంటే చెడే ఆధిపత్యం ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఆహా.
అంటే బెట్టింగ్స్, బెట్టింగ్ యాప్లు కావచ్చు, డబ్బులు దొంగతనాలు చేయడం కావచ్చు, లేదు అని అంటే దొంగతనాలు విపరీతంగా జరిగేటటువంటి రాబరీస్ ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు కావచ్చు, ఇలాంటివి ఆన్లైన్గా రావచ్చు, లేదంటే యాప్ల ద్వారా మోసం చేసేటటువంటి విధానాలు కావచ్చు.
ఓకే. ఆన్లైన్ రాబరీస్
ఆల్రెడీ ఇప్పటికే చాలా జరుగుతున్నాయి.
ఉన్నాయి. అవును.
ఇంకా జ ఇంకా కొత్త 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 టెక్నాలజీ పెరిగి కొత్త కొత్త మోసాలు బయటపడుతూ ఉంటాయి.
ఆహా.
అలా కొత్త కొత్త మోసాలు చేసే జరిగేటటువంటి విధానాలు రెండు వేల ఇరవై ఆరులో ఇన్ని రకాలైనటువంటి విపత్తులు దారి. ఇక ప్రకృతి పరంగా వచ్చేటటువంటి విపత్తులు అవి ఎలాగో వస్తాయి. ప్రకృతి పరంగా వచ్చే విపత్తులు మనం చూడడమే తప్ప దాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు. అది యూనివర్స్లో ఒక్కసారి ప్రకృతి బీభత్సం జరిగింది అని అంటే అది తప్పకుండా భూమి మీద దాని యొక్క విపత్తు జరిగే తీరుతూ ఉంటుంది.
ఓకే.
దాన్ని ఆపే శక్తి కానీ దాన్ని చూసి మనము బాధపడాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప ఆపే శక్తి అయితే ఉండదు. ఈ సంవత్సరము తప్పకుండా కొన్ని దేశాలలో ఆర్థిక మాంద్యం దెబ్బతింటూ ఉంటుంది. అలాగే యుద్ధ వాతావరణం మొదలవుతుంది. భూకంపాలు, గాలితో వచ్చేటటువంటి సునామీలు ఇవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయంట.
ఇప్పుడు అంటే మీరు అన్నట్టు పంచభూతాల ద్వారా వచ్చేవైతే మనం పసిగట్టలేము, అదుపు చేయలేమన్నారు.
అవునండి. అవును.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఇబ్బందుల వరకు తీసుకుంటే కనుక ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం వల్ల వాటి నుంచి అంటే మొత్తానికి తప్పించుకోకపోయినా ఇబ్బంది తక్కువగా ఉండి బయటపడే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
అంటే అంటే ఇబ్బందులు తక్కువ జరిగేటటువంటివి అంటే కనుక మనం జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితి. ఇప్పుడు పక్కనున్నవాడు ఏదైనా అయ్యాడు అనుకోండి, అయ్యో పాపమే అంటాము తప్ప మనది మనము జాగ్రత్తగా ఉండే పరిస్థితి మనం ఏర్పరచుకుంటే మనకు కొంతవరకు దా ఆ లాస్ని కవర్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు కొన్ని విపత్తులు జరుగుతున్నాయి అని అంటే ఎవడికి వాడే సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకోవాలే తప్ప పక్కనున్నవాడో లేదా వాడికి జరిగిందనో నా వాడికి జరిగితే నాకెందుకు జరుగుతుందిలే అని అనుకొని మూర్ఖంగా వెళ్ళిపోయి మూర్ఖంగా వాదించి అలాంటి వాళ్ళకు మాత్రం తప్పకుండా గండాలు వస్తూ ఉంటాయి.
అవును.
ఈ మధ్యకాలంలో మొన్న భైంసలో ఒక విపత్తు జరిగింది. దాదాపుగా అర్ధరాత్రి పన్నెండు పదకొండున్నర పన్నెండు గంటల మధ్యకాలంలో ఇంట్లో వాహనాలు తీసుకొని చిన్న చిన్న పిల్లలు అంటే దాదాపు ఐదుగురు పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి బైకుల మీద అంటే మూడు బైకుల మీద ఐదుగురు వెళ్ళారు. ఐదుగురికి ఐదుగురు రోడ్డు ప్రమాదంలో మరణించారు.
బా
అంటే ఆ టైంలో అంటే పిల్లల అజాగ్రత్త కావచ్చు, తల్లిదండ్రులు పట్టించుకోనటువంటి విధానం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే.
తల్లిదండ్రులు పట్టించుకోనటువంటి విధానంలో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అరే మగపిల్లలే కదా ఎక్కడికి వెళ్తారులే అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే, అదే ఆడపిల్లలు అనుకోండి కొన్ని రిస్ట్రిక్షన్స్, మగపిల్లలు కదా సరే బయటకు వెళ్ళినవాడు ఇలాగ వస్తాడు కదా అని చెప్పేసి ఇలా అజాగ్రత్తతో ఉన్నటువంటి పరిస్థితుల కారణరీత్యా బయటకు వెళ్ళినవాడు తిరిగి వస్తాడో రాడో అనేటటువంటి పరిస్థితులు రెండు వేల ఇరవై ఆరులో మొదలవుతాయండి.
అవును, నిర్లక్ష్యం. ఇప్పుడు వాళ్ళ జాతకంలో ఇలా వాహన ప్రమాదం జరగాల్సిన గండం ఏదైనా ఉంటే జరుగుతుందా, లేకపోతే మీరు అన్నట్టు ఇప్పుడు ఈ అజాగ్రత్తలు ఉండి జాతకంలో బాగున్నా జరుగుతుందా? ఎట్లాంటి అంటే కొన్నిసార్లు మనం వెళ్ళే సమయము, వెళ్తున్న ప్రదేశం కూడా డేంజర్ అని ఉంటుంటాయి.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనిషి యొక్క జాతక ప్రభావము మనిషిని ఏ రకంగా మృత్యు సంభవిస్తుంది, ఏ రకంగా అతనికి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, ఏ రకంగా యమగండ కాలాలు అతనికి పొంచి ఉంటాయి అనేటటువంటి హండ్రెడ్ పర్సెంట్ జాతక విశ్లేషణ ద్వారా చెప్పొచ్చు.
అన్నిటిని దృష్టిలో పెట్టుకున్నా
ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి జీవితంలో మృత్యు సంకేతాలు అనేక రకంగా కమ్మేస్తాయి. దానినే మనం ప్రతిరోజు యమగండ కాలము అని అంటుంటాం. మీరు క్యాలెండర్ చెక్ చేస్తే దాంట్లో యమగండ కాలము అని ఉంటుంది. పుట్టిన ప్రతి జీవి మీద యముడి యొక్క కన్ను దృష్టి ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటుంది. దాన్నే మనము యమ సమయము, యమగండ కాలము అంటాం. అందుకే ఆ సమయంలో మనము కొన్ని కొన్ని శుభకార్యాలు కానీ లేదంటే కొన్ని కొన్ని మంచి పనులు కానీ చేయకూడదు అని అంటాం. ఎందుకంటే ఆ దృష్టి ప్రభావం వల్ల ఆ యొక్క చేసేటటువంటి పని విఘ్న విఘ్నం కలుగుతుంది అనేటటువంటి విషయంతో. అందుకే మనిషి క్షణక్షణము మృత్యు వెంటాడుతూనే ఉంటుంది. ఆ మృత్యు నుంచి తప్పించుకునేటటువంటి అదృష్టమే, యమగండ కాలం నుంచి తప్పించుకునే అదృష్టమే మనము చేసుకున్న పుణ్యము, మనము చేసుకున్నటువంటి దైవిక ఆరాధన అని అర్థం చేసుకోవాలి. అలా మృత్యు సంకేతాలు వచ్చినప్పుడు, ఇప్పుడు ఒక కారులో పది మంది వెళ్తున్నారండి, తొమ్మిది మందికి ఏమీ కాలేదు, ఒక్కడు మాత్రము ప్రాణాలు కోల్పోయాడంటే అతనికి ఆ మృత్యు సంకేతం వచ్చింది, ఆ మృత్యు యొక్క ప్రభావం వల్ల వెళ్ళిపోయాడు.
అవును
అలాగే ఇక్కడ కూడా మృత్యు సంకేతం ప్రతి ఒక్క మనిషి జీవితంలో వస్తాయి. అది ఏ రకంగా వస్తాయి జాతక విశ్లేషణ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చండి.
గురుగారు, చాలామంది మేము ఇంకెప్పటికీ దారిద్ర్యంలోనే ఉండాలా, ఈ దారిద్ర్యం మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కొంతమందికి గ్రహాల ప్రభావం కూడా ఎప్పుడు అంటే ఏదో ఒకటి మైనస్, ఈ గ్రహం బాగుంటే నీకు ఈ గ్రహం ఫేవర్ చేయట్లేదు, ఇలా వింటూనే ఉంటారు. అంటే ఈ గ్రహాల రీత్యా చూస్తే బాగుండదు, ఎప్పుడు చూసినా దారిద్ర్యంలోనే కొట్టుమిట్టాడుతూ ఉన్నాము అనుకునే వాళ్ళకి ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం, లలితా సహస్రనామాల్లో ఉన్న వెయ్యి నామాల్లోంచి ఏ నామం తీసుకున్నా కూడా, లేదు ఏ శ్లోకం తీసుకున్నా కూడా ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అంటే ఇబ్బందికి ఒక్కొక్క నామం చేసుకుంటే, పారాయణ చేసుకుంటే బాగుంటుంది అని. ఆ విధంగా ఈ దారిద్ర్యంలో ఉన్న వాళ్ళకైనా, ఈ గ్రహానికి సంబంధించిన విధానాలు బాలేకపోయినా లలితా సహస్రనామంలోంచి ఏదైనా శ్లోకం చేసుకుంటే ఫలితం ఉంటే వివరించండి.
లలితా సహస్రనామాలనేటటువంటివి విశ్వాన్ని నడిపించేటటువంటి గొప్పనైనటువంటి శక్తి కలిగినటువంటి నామాలు. సృష్టికి మూలము, ఆది అంతము అన్నీ కూడా ఆ తల్లే.
విశ్వమాత అయినటువంటి ఆ తల్లి నుంచే సమస్తమైనటువంటి గ్రహాలు, ఉపగ్రహాలు, ఖగోళాలు, మండలాలు, నక్షత్రాలు, నక్షత్ర ఖగోళాలు, ఇలా ప్రతి ఒక్కటి ఏర్పడినటువంటి సంకేతాలన్నీ కూడా ఆ తల్లి నుంచే ఉద్భవించాయి.
అవును.
ఆ తల్లి యొక్క నామములు ఎంత శక్తివంతమైనటువంటివి అని అంటే గనక శ్రీమాత అన్న, అమ్మ అన్న, తల్లి అన్న, ఆ అమ్మవారిని ఏ నామముతో పిలిచినా కూడా కరుణించేటటువంటి గొప్పనైనటువంటి శక్తి ఆ తల్లికి మాత్రమే ఉంది. అందుకే తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ చాలా గొప్పనైనటువంటిది అని ఎందుకంటారు అంటే గనక తల్లి యొక్క హృదయం అంత సున్నితంగా ఉంటుంది. దేనికైనా సరే బిడ్డకు కష్టం వచ్చింది అని అంటే తల్లి యొక్క హృదయం వెంటనే చలిస్తుంది.
అవును.
తండ్రి యొక్క హృదయం అంత తొందరగా చలించ చలిస్తుంది, ప్రేమ ఉంటుంది, కానీ అంత తొందరగా అంటే వెంటనే అనుకున్న వెంటనే చలించేటటువంటి తత్వం కలిగినటువంటిదే తల్లి యొక్క తత్వం.
కనిపించరు. అవునండి.
లలితా సహస్రనామాలు ఎంత గొప్పనైనటువంటివి అని అంటే గనక నీ యొక్క జీవితం అతపాతాళానికి పోయినా, అరే నా జీవితం నా దౌర్భాగ్యం ఇక ఇంతే, ఇక నన్ను మార్చేవాడు ప్రపంచంలో ఏ జ్యోతిష్కుడు లేడు, ఏ గురువు లేడు, ప్రపంచంలో ఏ దేవుడు లేడు అనుకున్న వారికి కూడా లలితా సహస్రనామ పారాయణం ఒక్కసారి మొదలు పెట్టడం అతడి జీవితంలో ప్రారంభమయ్యింది అని అంటే ఆ తల్లి తన చేయి పట్టి పైకి లాగేటటువంటి అవకాశం కలిగినటువంటిది లలితా సహస్రనామం. ఇక ఆ నామానికి మించినటువంటి నామం సృష్టిలో ఏదీ లేదు. అందుకే లలితా సహస్రం, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి చుట్టే సమస్త పరివారాలు అమ్మవారి చుట్టే ఉంటాయి.
అవును.
సమస్త ప్రాకారాలు, సమస్త ఖగోళ మండలాలు, నక్షత్ర మండలాలు, సమస్త దేవతలు ఆ అమ్మవారి చుట్టే ఆధీనులై ఉంటూ ఉంటారు. ఎందుకు? ఆ తల్లి యొక్క ప్రతి ఒక్క ఆజ్ఞ పాటించవలసినటువంటి ధర్మము, కర్తవ్యము ప్రతి ఒక్క అణు అణువుకు ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క భగవంతుడికి ఉంటుంది. ఈ సృష్టిలో సృష్టించినటువంటి వారికే దాన్ని అంతం చేసే శక్తి ఉంటుంది. అలా సృష్టికర్త, సృష్టి అంతము ఆ తల్లి చేతిలోనే ఉంటుంది. ఆ తల్లి తర్వాతనే త్రిమూర్తులు, ఆ త్రిమూర్తుల తర్వాతనే సకల దేవతలు వస్తూ ఉంటారు. అంటే ఒకదానిపైన ఒకటి ఆధిపత్యం. యూనివర్సల్ ఎవరు? ఇక ఆధిపత్యం ఇక ఆ దానికి మించినటువంటి యూనివర్సల్ లేదు అంటే ఆ తల్లి మాత్రమే.
ఓకే.
ఆ తల్లికి సంబంధించినటువంటివే లలితా సహస్రనామ పారాయణ. నీకు జీవితంలో ఎవరూ ఆదుకోలేదు, బంధువులు, చుట్టాలు, స్నేహితులు లేదు అని అంటే కనుక అయిన వాళ్ళు, లేదంటే మనకున్నటువంటి కొలీగ్స్ ఎవరూ ఆదుకోలేరు. అంటే ఇక్కడ చూడండి, దానికి అర్థం ఏంటి అంటే నీకు ఏ భగవంతుడు ఆదుకోలేదు, నువ్వు నమ్మిన దైవం ఆదుకోలేదు, చిట్ట చివరకు ఆదుకునేది ఎవరు అంటే యూనివర్సల్ ఆ తల్లి. అలాగే సహస్రనామానికి మించినటువంటి గొప్పనైనటువంటి నామలు. నీ జాతకము నీచంలో ఉన్న, నీ యొక్క స్థితి దౌర్భాగ్యంలో ఉన్న, ఇక మనం ఏం చేసినా కలిసి రావట్లేదు అని అనుకున్న సహస్రనామ పారాయణం చేయడం మొదలు పెట్టండి.
హ్మ్.
నీ జీవితం అత్యద్భుతంగా మారిపోతుంది. అంటే మారిపోతుంది మీన్స్ ఆ మనం ఉచ్చరించేటటువంటి ఆ యొక్క ఒక్కొక్క నామము ఒక్కొక్క త్రిశూలంతో సమానము, ఒక్కొక్క శక్తితో సమానం, ఒక్కొక్క సుదర్శనా చక్రంతో సమానము.
హ్మ్.
అంటే ఆ యొక్క అక్షరాలకు అంత శక్తి చైతన్యం ఉంటుంది. అందుకే ఆ లలితా సహస్రనామ పారాయణం చేసిన ప్రతి ఒక్కడు జీవితంలో కష్టము నష్టము అనేటటువంటిది లేకుండా, ఒకవేళ కష్టం వచ్చినా దాన్ని తట్టుకునే ధైర్యాన్ని ప్రసాదిస్తుంది, దాన్ని దాటేటటువంటి శక్తిని ప్రసాదిస్తుంది.
హ్మ్.
అంటే మనిషిగా పుట్టినందుకు కష్ట నష్టాలు అనేటటువంటివి సర్వసాధారణము. అవి ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నవాడికి ఉన్నన్ని కష్టాలు ఉంటాయి, లేని వాడికి వారి తరహాలో వారికి కష్టాలు ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
కష్టము నష్టము దుఃఖము బాధ ప్రతి మనిషికి ఉంటాయి. కానీ కొంతమంది దుఃఖాన్ని బాధను తట్టుకోలేరు, మరి కొంతమంది దాన్ని తట్టుకునే శక్తి వస్తూ ఉంటుంది. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే కనుక మనం కొలిచేటటువంటి ధై ఆ తల్లి, మనం ఆరాధించేటటువంటి ఆ తల్లి యొక్క శక్తి ద్వారా మనకి ఇవన్నీ వస్తాయి.
వస్తుంది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐదుగురు ఒక సభలో నిల్చో నిల్చోబెట్టామనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ధైర్యంతో ఉంటారు.
అవును.
కొంతమంది చిన్నపాటి కష్టానికే కృంగిపోతూ ఉంటారు.
హ్మ్.
మరికొంతమంది ఎన్ని కష్టాలు వచ్చినా సర్లే నాకు అమ్మవారు ఉంది, ఆ తల్లి చూసుకుంటుంది అనే ధైర్యం ఉన్న ప్రతి ఒక్కడు ఎంత కష్టాన్ననే దాటుకొని వెళ్ళిపోతారు.
అవును.
ఆ కష్టాన్ని దాటేటటువంటి శక్తి ఇచ్చేది ఎవరు అంటే ఈ తల్లి. అంటే లలితా సహస్రనామ పారాయణం చేసిన ప్రతి ఒక్కడు ఎవరి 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 సాన్నిధ్యంలో ఉంటాడంటే తల్లి యొక్క సాన్నిధ్యంలో ఉంటాడు.
అంటే మొత్తం కంప్లీట్ లలిత అమ్మవారి పారాయణ మొత్తం చేయాలండి లలిత సహస్రనామాలు?
అంటే ఇక్కడ పా సహస్రనామము అంటేనే వెయ్యి నామాలతో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి దాన్ని మనము ఒక ఆచరణలా పెట్టామనుకోండి.
హ్మ్.
అంటే నేను అంటే నా కష్టానికి ఈ శ్లోకం ఉంది, ఈ శ్లోకాన్ని మాత్రమే నేను చదువుతాను అని అన్నాను అనుకోండి, ఆ కష్టం వరకు మాత్రమే ఆ తల్లి రక్షిస్తుంది.
హ్మ్.
తర్వాత జరిగేదంతా వ్యక్తిగతంగా మనం అనుభవించవలసిందే.
ఓకే.
అలా కాకుండా ఇప్పుడు మ్యాక్సిమం లలితా సహస్రనామాలు చదవడం, ఇప్పుడు మా లాంటి వారికైతే మేము దాదాపు ఒక పది నిమిషాల నుంచి పన్నెండు నిమిషాల లోపల ఒక వెయ్యి నామాలు కంప్లీట్ చేస్తాము. ఇప్పుడు మీలాంటి వారు అనుకోండి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుండొచ్చు, కొత్త వాళ్ళు అనుకోండి ఒక నలభై ఐదు నిమిషాలు వన్ అవర్ పడుతుండొచ్చు. అంటే మన జీవితంలో ఇప్పుడు నెలంతా జీతం కోసం ఒక దగ్గర ఇంత కష్టపడుతున్నాం కదా, మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి జీవితకాలం ఒక రోజులో ఒక గంట కూడా కష్టపడకపోతే మన జీవితం ఎందుకు చెప్పండి.
హ్మ్.
కాబట్టి మీ జీవితంలో కష్టమున్నా నష్టమున్నా, అయ్యో నా నా జీవితం ఇంత దారిద్ర్యంగా ఉంది, నన్ను బాగు చేసేవారు ఎవరు లేరు అని అనుకున్న ప్రతి ఒక్కరూ లలితా సహస్రనామ పారాయణం చేయడం మీ జీవితంలో ఒక ఆనవాయితీగా పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
మీ యొక్క లైఫ్ అనేటటువంటిది మెరాకిల్స్ జరుగుతాయి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.
హ్మ్.
ఆ తల్లి మిమ్మల్ని ఎంత గొప్ప స్టేజ్లో కూర్చోబెడుతుంది అని అంటే గనక ఎవరు ఊహించలేరు. అందుకే ఆ తల్లి యొక్క సహస్రనామాల పారాయణం అంత విశేషమైనటువంటి. చాలామంది ఏంటి అని అంటే పండగలకు లేదా విశేషమైనటువంటి సమయాల్లో, ఇలాంటి సమయాల్లో చదవడం కాదు.
అవును.
నీకు కష్టం వచ్చినా, నీ కష్టం ఉన్నా లేకపోయినా, నీ జీవితంలో ఫర్దర్గా నాకు ఎలాంటి కష్టం ఉండకూడదు, నా జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదని ఇప్పటి నుంచే నువ్వు సాధన మొదలు పెట్టావనుకోండి, మీ జీవితంలో దానికి మించినటువంటి గొప్ప సాధన. నువ్వు కోట్లు ఖర్చు పెట్టి యజ్ఞయాగాదులు చేయవలసిన పని లేదు.
హ్మ్.
నీ జీవితంలో జాతకం బాగాలేదు, ఇక నా జీవితంలో ఇంత ఇది ఖర్చు పెడితే ఇది అవుతుంది అనుకునేటటువంటి అది అవసరం లేదు. ఈ ఒక్క సాధన చేసుకోండి. అంటే ఎవరికి ఈ సాధన?
ఆ!
ఎవరైతే ధనము వెచ్చించలేనటువంటి వారు ఉంటారు, ఎవరైతే అయ్యో ఇంత ఖర్చు పెట్టి నేను పూజలు చేసుకోలేను అనేటటువంటి ఇబ్బందుల్లో ఉంటారు, లలితా సహస్రనామ పారాయణం మొదలు చేయడం మీ జీవితంలో ప్రారంభం చేయండి.
అవును.
అంతకు మించినటువంటి శక్తి ఏ దానిలో ఉండదండి.
హ్మ్.
అంతటి విశేషమైనటువంటిది సహస్రనామ పారాయణం.
ఇప్పుడు మీరన్నట్టుగా రోజుకొక గంట కేటాయించి చదవలేరా అంటే చదవచ్చు గంట కేటాయించి.
అవును,
కానీ అంటే చదవటం వల్ల ఏదన్నా తెలిసి తెలియక తప్పులు చదివితే మళ్ళీ దానివల్ల దోషము అని చెప్పి ఇలాంటి భయాలు కూడా ఉన్నాయి. అండ్ రోజు చదవాలి మనం ఒక దీక్షగా అంటే నియమాలు పాటించాలంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అవును.
మరి ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి వద్దు లలితా సహస్రనామ పారాయణం మొత్తము అనుకుంటే, ఇవన్నీ మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు శ్రీమాత్రే నమః అనుకున్నా కూడా మొత్తం సహస్రనామ పారాయణం చేసినంత ఫలితము అంటారు. దీని గురించి ఏం చెప్తారు?
ఒకవేళ మీరు అన్నట్టుగా సమయం లేదు, అవకాశం లేదు అనుకున్న సమయంలో ప్రతి శుక్రవారం అన్న ఒకరోజు పారాయణం చేసుకోండి. మిగతా రోజులలో మామూలుగా అమ్మవారి యొక్క ఉత్కృష్టమైనటువంటి శ్లోకం దాంట్లో చాలా నూట వెయ్యి నామాలు ఉంటాయి. మీకు ఏదైతే ప్రొనౌన్సియేషన్ బాగా వస్తుందో, ఏదైతే నేను ఈజీగా చదువుకోగలుగుతాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక నామం చెప్పి మరొక నామాన్ని చిన్న చేయలేం మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఏ నామానికి ఆ నామమే గొప్పతనం. ఇప్పుడు భవానీ భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని అనే మంత్రం ఉంది. ఇది ఎవరికి అంటే ఇంట్లో ఆరోగ్యం బాగా లేనటువంటి వారికి, ఇంట్లో ఎప్పుడూ కూడా దారిద్ర్యం వెంటాడుతుంది అని అనుకునే వాళ్ళకి ఈ శ్లోకం చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్. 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 ఓకే.
అలాగే దాంట్లో అనేక రకాలుగా ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు సింధూరారుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరం అంటే మొదటి నుంచి వచ్చేటటువంటి శ్లోకము. ఆ శ్లోకం చదువుకున్నా లేదు అని అంటే గనక దీంట్లో విశేషంగా ఉన్నటువంటి శ్లోకాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దేనికి దానికే ప్రత్యేకత. కాబట్టి నువ్వు దేన్నైతే సరిగ్గా చదవగలుగుతావో దాన్ని ఒక దాన్ని ఎంచుకో, కనీసం దాన్నైనా రోజు చదువుకునే ప్రయత్నం చెయ్యు. వారంలో ఒక రోజు నీకు సమయం దొరికినప్పుడు, శుక్రవారం నేను అన్నాను, నీకు శుక్రవారం సమయం దొరకలేదు, నీకు ఏ రోజు సమయం దొరుకుతుంది ఆ రోజైనా చదువుకునే ప్రయత్నం చేయండి. ఇవి ఏమవుతాయి అని అంటే ఇవి చదువుకోవడం వల్ల జ్ఞానం ఉత్పత్తి అవుతుంది. మంచి చెడు ఆలోచనలు విచక్షణ జ్ఞానం అనేటటువంటి మనిషికి అలవాటైపోతూ ఉంటుంది. ఎప్పుడైతే దైవిక నామస్మరణలో అడుగు పెట్టాడో వాడికి చెడు చేద్దామన్నా అక్కడ చెయ్యలేడు వాడు. అంటే మనసు ప్రేరేపించదు. అది మీరు ఎప్పుడైనా గమనించండి, ఎవరైతే భక్తి భావనలో ఉన్నటువంటి వారు ఉన్నారో పాపము పుణ్యం అనే విచక్షణ తెలిసినప్పుడు అది చెడు అన్నప్పుడు మన మనస్సు అక్కడికి వెళ్ళదు, మన కాలు అక్కడికి వెళ్ళదు. నువ్వు ఎంత ప్రయత్నం చేయండి వెళ్ళదు. వాడు కోటి రూపాయలు ఇచ్చిన వద్దురా నాయన, ఈ ఘోరము ఈ పాపం నాకు వద్దురా అని అంటుంటాడు. ఎందుకు అంటే భయం, మనసులో ఒక భయం మొదలవుతుంది. ఆ భయం పేరే ఆ శక్తి. ఆ శక్తి అక్కడికి వెళ్లకుండా ఆపేస్తూ ఉంటుంది. కాబట్టి ఇంత గొప్పనైనటువంటిది నువ్వు ఎప్పుడైతే సహస్రనామ పారాయణం మొదలు చేయడం మొదలు పెడతావో నువ్వు చెడు వైపు అడుగు పెట్టలేవు, నువ్వు చెడుని చూడలేవు, నువ్వు చెడు చేయలేవు, నువ్వు ఇతరులకు హాని చేయలేవు, నువ్వు ఇతరులకు చెడు చేద్దాము అనుకునే ఆలోచన నీ దాంట్లో. అంటే ఇన్ని సన్మార్గాలు నీకు ఇచ్చేటటువంటి గొప్పనైనటువంటి ఏంటంటే ఈ యొక్క విధానం. అంటే ఈ పద్ధతి అలవాటైన వాడికి ఈ పద్ధతితో అసలు సంబంధమే ఉండదు. అందుకే ఈ పద్ధతి అలవాటు చేసుకుంటే అక్కడికి వెళ్ళలేమండి మనం.
ధన్యవాదాలు.
శ్రీమాత.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.